హాయ్ అండి, నమస్తే, గుడ్ ఈవినింగ్. ఈరోజు మా భార్యకి చేతకావట్లేదండి, కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంటే జొన్న రొట్టె నేనే తయారు చేస్తున్నా, నేనే పిండి కలుపుకున్నా, నేనే రుద్దుతున్నా, నేనే మళ్ళీ అక్కడ కాలుస్తాను అనమాట. మొత్తం ఆల్రౌండర్ అండి, ఆల్రౌండర్ చేసేస్తా ఇట్లా. అది కొద్దిగా వేడి కావాలి, ఏం కదా. మళ్ళీ ఇంకొకటి రొట్టె మళ్ళీ రెడీ చేసుకో ఇట్లా. ఇన్ని రోజులు ఆడవాళ్ళు చేసారండి మా ఇంట్లో. అప్పుడప్పుడు నేను కూడా కొద్దిగా సాయం చేస్తా. మళ్ళీ నాకు నైట్ డ్యూటీ ఉంది కాబట్టి మళ్ళీ 8ంటికి వెళ్ళిపోవాలి డ్యూటీకి. 8 గంటలకు మళ్ళీ మా మిస్సెస్కి చపాతి పెట్టుకోవాలి, మళ్ళీ నేను తినాలి. మళ్ళీ మన ఇంట్లో ఇద్దరు పిల్లకాయలు ఉంటారు, వాళ్ళకి చూసుకోవాలి మంచిగా. ఇదండి రొటీన్. మానవ జీవితం ఎట్లా ఉంటుంది? మానవ జీవితం ఫ్యామిలీతో ముడిపడి ఉంటుంది అనమాట. బ్యాచిలర్ అప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి నాకు, బ్యాచిలర్ అప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి. కానీ బ్యాచిలర్ అప్పుడు జీవితం బాగుందండి, అప్పుడు బరువు బాధ్యతలు ఎలాంటి లేవు. కాకపోతే ఇప్పుడు పిల్లలు, ఫ్యామిలీ, సంసారం, సంసారం ఒక చదరంగం. పూర్వం రోజుల్లో మా తాత అనేది సాగరన్న ఎదొచ్చుంటా కానీ సంసారం ఎదలేవరా మనోడు అనేది మా తాతగారు బతుకున్న రోజుల్లో. వాస్తవం అది. బాధ్యతలు మోయాలండి సంసారంలో. పిల్లలు అవుతారు, పెద్దోళ్ళు అవుతారు, అన్నీ చూసుకోవాలి. పిల్లలు కూడా వాళ్ళు నేర్చుకోవాలి, తల్లిదండ్రులకి సపోర్ట్ చేయాలి. పిల్లలు నాన్న అమ్మ ఏం చేస్తారు, పిల్లలు ఎంజాయ్మెంట్కి అలవాటు కాకుండా అమ్మా నాన్నకి సపోర్ట్ చేస్తే ఆ సంసారంలో ఆనందం ఉంటుందండి. కొన్ని కోట్లు పెట్టినా రాని సంపద ఆనందం మాత్రమే. ఒక ఆనందం గురించి ఒక పాట పాడదామండి. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, ఒడిలో చెలిమోహన రాగం, ఒడిలో చెలిమోహన రాగం, జీవితమే మధురానురాగం, జీవితమే మధురానురాగం. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ఆ, ఆ, Thank you, నమస్తే. లైక్ చేయండి, అందరు కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, నమస్తే, జై హింద్.